జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి సుమన్ మోహన్ రావుని డాక్టర్ డే సందర్భంగా జిల్లా ప్రైవేట్ నర్సింగ్ హోమ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘన సన్మానం డాక్టర్ మరియు కూడా ఆనర్ జరిగింది ఐ ఫీల్ ఇట్ వృత్తిపరంగా ఎంత స్ట్రెస్ తీసుకొని మనము ఏమైనా పీజీలో అండ్ ఎంట్రెన్స్ రాసి పీజీఎస్ సీట్ కొట్టడం కానీ పీజీ పీజీ చదివితే పీజీ చదవడం సో ఇట్ కొద్ది రియల్లీ స్ట్రెస్ఫుల్ లైఫ్ అండ్ ఈ ఒక్క ప్రొఫెషన్లోనే ఏంటంటే సంపాదనే కాకుండా సర్వీస్ కూడా ఉంటుంది కాబట్టి నేను చిన్నప్పటి నుంచి కూడా మా తల్లి కోరిక అనుసారం కూడా థర్డ్ అటెంప్ట్లో బీబీఎస్ సీట్ సాధించి తర్వాత సెకండ్ అటెంప్ట్లో అన్న శిక్ష సాధించి ఆ అనశిక్ష ప్రాక్టీస్ని దృష్టిలో ఉంచుకొని ఈ జిల్లాకి రావడం జరిగింది ఉమ్మడి అప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లా సో ఐ ఫీల్ ఆనర్డ్ దట్ ఐ సర్వ్డ్ దిస్ విమ్లవాడ అండ్ సిరిసిల్లా సింగ్ లాస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అండ్ డిఎంహెచ్ఓకి కూడా అవకాశం రావడం గవర్నమెంట్ జాబ్లో చేరి సో ఇదంతా కూడా మా ఒక తల్లి యొక్క ఆశీర్వాదం మాకు కోరిక సో డాక్టర్ అవ్వడం అనేది చిన్న విషయం కాదు చాలా కష్టతరమైన పని అది చాలా చెప్పకూడదు పని సో ఈ విధంగా ఈరోజు అందరినీ డాక్టర్లు కూడా ఆర్డర్ చేయడము అందులో నన్ను కూడా ఆర్డర్ చేయడము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ రమేష్ సార్ అండ్ చిాస్కర్ సార్ ఆల్ ద నాన్న మెంబర్స్ అండ్ థ్యాంక్ యూ అన్న భాస్ సుమఖాంత్ గారు అలాగే మా వెన్నెముకలాగా నిలిచే చిన్న బాస్కర్ గారు ఈ కార్యక్రమం నిర్వహించడానికి కారణం ఇవాళ డాక్టర్స్ డే డాక్టర్ బిసి రాయ్ జన్మదినం అలాగే వారు చనిపోయిన దినంగా మనం చేస్తున్న రోజు ఆయన బెంగాల్లో సెకండ్ సీఎంగా చేసినటువంటి వ్యక్తి ఆయన మహోన్నతమైన కార్యక్రమాన్ని చేయబట్టి ప్రెసిడెంట్ అంటే వాళ్ళని కూడా ఆయన ట్రీట్మెంట్ ఇస్తూ ఒక ఒక అనే దానికి ఒక సింబల్గా నిలిచినటువంటి వ్యక్తి అంతటి గొప్ప వ్యక్తి మనోరంజన సందర్భంలో మా సిరిసిల్లా జిల్లా వాసులు డాక్టర్స్ డే సెలబ్రేషన్ చేసుకోవడానికి మాకు ముఖ్య అతిథిగా మా గౌరవం నీళ్ళు వారు మా జిల్లా వాసులైనటువంటి సుమన్ గారికి ఒక హిలీస్ స్టేషన్ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవాలని మేము డాక్టర్లందరూ కలిసి ఒక ఒక వేదికనే ఈ వేదికని తీసుకొని వచ్చాము వారికి ఘన సన్మానం చేసుకుంటూ మా జీవితాన్ని సార్థకం చేసుకోవాలని కోరుకుంటున్నాను